హలో అండి, నేను మీ కృష్ణవేణి. ఈరోజు ఒక గ్రేవీ గురించి చెప్తాను. ఆ గ్రేవీ ఒక్కటి ఉందంటే చాలు, మనం యాభై రకాల వెజిటేరియన్ వంటలైనా ఈజీగా చేసుకోవచ్చు. అది కడాయి పన్నీరే కానీ, మసాలా పన్నీరు, ఆలు కర్రీ, ఎలాంటి వెజిటేబుల్స్ తోటైనా ఇది సూట్ అవుతుంది. సేమ్ మనకి రెస్టారెంట్లో తింటే ఎలాంటి టేస్ట్ ఉంటుందో అలాంటి టేస్టే మనకి ఇంట్లో కూడా చేసుకోవచ్చు. మనము రెసిపీ చేసుకొని ఒకసారి పెట్టేసుకున్నామంటే ఈ గ్రేవీ మనకి అంటే వన్ మంత్ దాకా ఉంటుంది. అది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు బిజీ లైఫ్ కదా, దాన్ని ఇంకా ఇలాంటి గ్రేవీ ఒక్కటి ఉంటే చాలు. నేను ఒక ఫిఫ్టీన్ డేస్కి సరిపడా అంటే గ్రేవీ రెడీ చేసుకుంటున్నాను. ఒక ఐదు నుంచి ఆరు అంటే వంటలకు సరిపడంత. దానికోసం అని చెప్పి రెండు వందల యాభై గ్రాములు ఉల్లిపాయలు తీసుకున్నాను. హాఫ్ కేజీ టమాటా తీసుకున్నాను. ఉల్లిపాయలు మనకి మీడియంలో కట్ చేసుకొని, అంటే సన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా నార్మల్గా కట్ చేసుకొని అవి ఎర్రగా వేగాలి. జస్ట్ వేగితే చాలు, అంటే పచ్చి వాసన మొత్తం పోవాలి. అంటే మరీ ఉడకకూడదు అట్లా అని చెప్పేసి డీప్ ఫ్రై కూడా కావద్దు. అట్లా ఉల్లిపాయలు వేగిన తర్వాత మనము ముందే కట్ చేసి పెట్టుకున్న ఎర్రగా ఉన్న టమాటాలు ఉంటాయి కదా, కొంచెం మగ్గినవి, అవి ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను నేను. అది ఉల్లిపాయలు అట్లాగే టమాటాలు ఉంటాయి కదా, అవి బాగా మగ్గాలి. అంటే నూనెలో బాగా మగ్గిపోవాలి. ఒకవేళ మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా పర్వాలేదు, లేదు అంటే అల్లం వెల్లుల్లి ఉంటుంది కదా అది వేసుకున్నా పర్వాలేదు. నేను పేస్ట్ మాత్రం యూజ్ చేస్తున్నాను, మీరు అట్లా వేసుకున్నా కూడా పర్వాలేదు. గ్రేవీ ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే మాత్రం కొంచెం నూనెలో వేగాలి. ఎందుకంటే మనకి ఎంత వేగితే మనం మళ్ళీ స్టోర్ చేసి పెట్టుకుంటాం కనుక. ఇంకోటి ఏంది అని అంటే మనము కూరగాయలు వాడతాం కదా, దాంట్లో ఎక్కువసేపు ఈ గ్రేవీ వేగాల్సిన పని లేదు. ఇప్పుడు మనకి టమాటాలు, ఉల్లిపాయలు, అట్లాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాను కదా, అవి మొత్తం మగ్గిపోయింది. అంటే మరీ బ్రౌన్ కలర్లో రావద్దు, మరీ అట్లా అని చెప్పేసి మరీ ఉడికిపోవద్దు, మీడియంలో ఉంటే చాలు. పచ్చి వాసన మొత్తం పోవాలి. ఇప్పుడు టమాటాలు అట్లాగే ఉల్లిపాయ మొత్తము అంటే పేస్ట్ మొత్తం చల్లారిపోయింది. ఇప్పుడు మిక్సీకి వేసుకొని మీకు ఎంత అంటే మెత్తగా గ్రైండ్ చేసుకోగలుగుతారో అంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. నేను రా మసాలా తీసుకుంటున్నాను, అంటే మొత్తము గరం మసాలా. ఒకవేళ మీరు పౌడర్ వేసుకున్నా పర్వాలేదు, నేను మాత్రం రా మసాలా తీసుకున్నాను. దాంట్లో ఏం లేదు, మనం నార్మల్గా యూజ్ చేసే గరం మసాలా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను చూపించిన విధంగా మిక్సీ వేసుకుంటే చాలు పేస్టు. ఇప్పుడు ఇందులోకి మీకు ఒకవేళ ఆయిల్ ఎక్కువ కావాలనుకుంటే మాత్రం మీరు ఆయిల్ ఎక్కువ వేసుకోండి.
మీరు ఎంత ఆయిల్ యూజ్ చేయాలనుకుంటారో అది మీ అంటే మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. నేను మాత్రం ఆయిల్ తక్కువగా యూజ్ చేస్తున్నాను. ఎందుకంటే నాకు వెజిటేబుల్స్ వేయించేటప్పుడు నేను ఎట్లాగో ఆయిల్ వేస్తాను కనుక అది మళ్ళీ ఇప్పుడు నేను గ్రేవీలో వే వేసిన ఆయిల్ నాకు సరిపోతుంది. ఇప్పుడు ఈ గ్రేవీ నేను చూపించిన విధంగా పేస్ట్ లెక్క చేసుకున్నాం కదా, ఇది నీట్గా ఉడికిపోవాలి. ఎంత బాగా ఉడికితే అంత బాగా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి మీకు రుచికి సరిపడంత ఉప్పు, కారము, అట్లాగే పసుపు వేసుకుంటే సరిపోతుంది. కొంచెం ధనియాల పొడి మాత్రం వేయకండి. ధనియాల పొడి వేసిండ్రంటే మొత్తము ఎట్లానంటే బ్లాక్ అయిపోతుంది, గ్రేవీ మొత్తం నల్లగా అయిపోతుంది. నేను ఇప్పుడు వేసిన పౌడర్ మాత్రం జీరా పౌడరు. అంటే మనం జీరా వేయించుకొని పౌడర్ చేసి పెట్టుకుంటాం కదా, అది మాత్రమే. ఇవి వేసిన తర్వాత మనము కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. నేను తీసుకున్న కడాయి స్టీల్ది తీసుకున్నాను, కానీ మీరు నేను చేసిన మిస్టేక్ మాత్రం చేయకండి. స్టీల్ కడాయి అసలుకి అడుగంటుతూ ఉంది. మీరు మందంగా ఉండే వేరే కడాయి ఏదన్నా తీసుకొని చేసుకోండి. అంటే స్టీల్దైనా లేదా మనం ఇప్పుడు ఐరన్ కాస్ట్ కడాయి తీసుకున్నా కూడా అందులో కూడా అడుగంటుతుంది. కొంచెం చూసుకొని చేయండి. కాకపోతే ఇది మొత్తం ప్రాసెస్ మాత్రం లో ఫ్లేమ్లో చేయాలి, ఎందుకంటే గ్రేవీ మాడిపోతే మాత్రం కలర్ చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు మనము గ్రేవీ రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను చూపించిన విధంగా గ్రేవీ మొత్తం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఇందులోకి కొంచెం మనం కస్తూరి మేతి వేసుకుందాము. కస్తూరి మేతి ఎందు ఎందుకు వేస్తున్నానంటే టేస్ట్ బాగుంటుంది. నేను ఇందులో ధనియా పౌడర్ వేయలేదు, ధనియాలు వేయలేదు, ఎందుకంటే అది నల్లగా అవుతుంది. ధనియాల పౌడర్ వేస్తే మాత్రం గ్రేవీ మొత్తం నల్లగా అయిపోతుంది. అది మనము కూర వండుకుంటప్పుడు వేసుకుంటే సరిపోతుంది ధనియా పౌడరు. ఇప్పుడు చూడండి మన గ్రేవీ రెడీ అయిపోయింది. ఇది వన్ మంత్ వరకు ఉంటుంది, బయట పెట్టుకున్నా లేదా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నా. ఈ గ్రేవీని యూజ్ చేసి మనము అన్ని రకాల కూరగాయలతోటి ఇది సెట్ అవుతుంది. గ్రేవీ ఒక్కటి ఉంటే చాలు, మనకు టైం కూడా సేవ్ అవుతుంది. ఇది ఒకసారి మీరు ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. Okay friends, bye.